అయితే మ్యామ్, మా హస్బెండ్ లో యాక్చువల్గా ఎక్కువగా గొడవ పడుతూ ఉంటాము. నాకు అర్థమైంది ఏంటంటే నాలో ఉన్న హేట్రెడ్ ఆయనలో నుంచి కనిపిస్తుంది అని చెప్పి నాకు అర్థం కావడానికి మీ క్లాస్ ద్వారా నాకు అర్థమైంది మేడం.
అమేజింగ్ అండి.
ఇప్పుడు అసలు లేదు మేడం హేట్రెడ్, గొడవలు లేవు, ఏం లేదు.
అంతే.
అనవసరంగా నేను ఇన్ని ఇయర్స్ అనవసరంగా గొడవ పడ్డానని ఫీలింగ్ వచ్చింది. అండ్ ఆఫీస్
మంచి జాయ్ఫుల్ లైఫ్ అండి. ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయొద్దు. లైఫ్ ఎలా ఉంది?
మేడం మేడం అద్భుతంగా ఉంది మేడం.
క్లాస్ జాయిన్ అయ్యి.
నేను 1 ఇయర్ నుంచి మీ క్లాసెస్ ఫాలో అవుతున్నా మేడం. నా లైఫే చేంజ్ అయిపోయింది.
Amazing.
మా సార్కి ముందు టీసీ టోల్ ప్లాజాలో చేస్తాడు మేడం మా సార్. అయితే ఇప్పుడు రీసెంట్ గా మొన్న సూపర్వైజర్ వచ్చింది.
Look at that. Why
అది చెప్దామనే మా సారు మేడం మళ్ళీ ఇంకొక రిజల్ట్ మేడం, నేను కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు తీసుకున్నా madam.
ఏమిటి? Look at that. That's a very big one. Amazing, amazing, amazing. I'm sorry, please forgive me. Thank you. Love. ఎలా ఉన్నారు?
బాగున్నాను madam. I'm sorry, please forgive me, thank you, I love you ma'am.
Thank you so much. ఎలా ఉంది క్లాస్? చెప్పేసేయండి మాకు ఒక
చాలా బాగుంది మేడం, చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా డీప్ గా ఉంది. ఫస్ట్ కొంచెం అర్థం కానట్టు అనిపించింది, కానీ మళ్ళీ చూసినప్పుడు అమ్మో ఇందులో ఇంత అర్థం ఉందా అని చెప్పి, అంటే ఒక థాట్ వచ్చినప్పుడు అది నెగటివ్
మన థాట్ ఊరుకో రానివ్వు, ప్యాటర్న్ ఎన్నివ్వు.
నెగటివ్ థాట్ వచ్చినప్పుడు దాన్ని ఎలా తీసేయాలని మీరు ఏదైతే చెప్పారో అది చాలా బాగా నా లోపల ఇంబైబ్ అయిపోయింది మేడం. నేను అది చేస్తూ ఉన్నాను అనమాట. అదేంటంటే ఇప్పుడు మనకి మెడిటేషన్స్ ఉన్నాయి కదా మేడం, ఒక 2 మెడిటేషన్స్ నాకు బాగా కనెక్ట్ అయింది. ఒకటేమో heal your home with earth and sun, అది చాలా బాగా అనిపించింది.
very
ఇంకోటి heal your father's energy to energize your manifestations. అదైతే మేడం ఎన్నిసార్లు చేసినా నాకు చాలా ఎమోషనల్ గా ఉంది అప్పుడు అనిపించింది. ఎందుకంటే నేను మా ఫాదర్ని కొంచెం హేట్ చేసేదాన్ని చిన్న ఉన్నప్పటి నుంచి, కొన్ని వేసుకున్నాను, అదంతా నాకు క్లియర్ గా మీరు చెప్పింది బాగా అర్థమవుతుంది. ఇన్నర్ చైల్డ్ వేసుకుంది, సో అవన్నీ క్లీన్ అవుతున్నాయని నాకు ఒక ఫీలింగ్ వచ్చింది. క్లీన్ చేసేసుకుంటాను madam. I be like. And ఇంకోటి మేడం, ఫిజికల్ మీట్ తో కలిసినప్పుడు మిమ్మల్ని సార్ని స్టేజ్ మీద చూసినప్పుడు నాకు ఎంత ఎమోషనల్ గా, అంటే నేను షిరిడి వెళ్ళినప్పుడు బాబా గారిని చూస్తే ఎంత తన్మయత్వంతో కళ్ళల్లో నీళ్ళు వస్తాయో, మిమ్మల్ని సార్ని చూసినప్పుడు కూడా చాలా మేడం అసలు ఇలా వచ్చేస్తుంటే పక్కన మా కజిన్ కూడా చూసి ఏంటి అలా అయిపోతున్నావా అని చెప్పేసి అన్నారు అనమాట.
హార్ట్ చక్ర ఉపదేవత హార్ట్
రిలేషన్షిప్ లో నేను యాక్చువల్ రిలేషన్షిప్స్ కోసం జాయిన్ అయిన హెల్త్ అండ్ రిలేషన్షిప్ కి. అయితే మ్యామ్, మా హస్బెండ్ లో యాక్చువల్గా ఎక్కువగా గొడవ పడుతూ ఉంటాము. నాకు అర్థమైంది ఏంటంటే నాలో ఉన్న హేట్రెడ్ ఆయనలో నుంచి కనిపిస్తుంది అని చెప్పి నాకు అర్థం కావడానికి మీ క్లాస్ ద్వారా నాకు అర్థమైంది మేడం.
అమేజింగ్ అండి.
ఇప్పుడు అసలు లేదు మేడం హేట్రెడ్, గొడవలు లేవు, ఏం లేదు.
అంతే.
అనవసరంగా నేను ఇన్ని ఇయర్స్ అనవసరంగా గొడవ పడ్డానని ఫీలింగ్ వచ్చింది. అండ్ ఆఫీస్
మంచి జాయ్ఫుల్ లైఫ్ అండి. ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయొద్దు. Enjoy like a friend, like butterflies లాగా ఇద్దరు ఫ్లై అవ్వండి.
కోపం రావట్లేదు మేడం అసలు, కోపము యాంగ్రీనెస్ అసలు రావట్లేదు.
అసలు
మీరు చెప్పారు కదా కోపంని కోపం వస్తే దాన్ని ఎనర్జీ తీసేసుకుంటుంది అని చెప్పేసి. అండ్ ఇంకా ఆఫీస్ లో కొలీగ్స్ తో కూడా ఇదివరకు కొంచెం అంటే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ కదా, కొంచెం ఎలా ఉంటుంది అంటే అయిష్టంగా ఎలా ఒక ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది ఒకరి మీద ఒకరు.
అదే రన్ చేస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు బాగా నవ్వుకుంటూ జోకులు వేసుకున్నా నవ్వుకుంటూ హ్యాపీగా వర్క్ చేస్తున్నాం. వెళ్ళాలనిపిస్తుంది డిపార్ట్మెంట్ కి, ప్లస్ అందులో ఉన్న అందరి స్టాఫ్ కి నేను Hooponopono డైలీ చేసుకుంటాను. Without doing Hooponopono I'm not talking to them అనమాట.
No, that's the only thing.
so అది బాగా.
మీ ఎస్‌బీఐకి చేసుకోండి, మీ చైర్‌కి చేసుకోండి, మీ పొజిషన్‌కి చేసుకోండి. You will go to that MD level also. There is nothing like possible impossible. మా హస్బెండ్‌కి ఎండీ అవ్వాలని అక్కడ టైం సరిపోక ఇదిగో ఇక్కడికొచ్చి ఎండీ అయ్యారు ఈ బ్యాంక్‌కి. సో తన డ్రీమ్ ఎప్పటికైనా డ్రీమ్ డ్రీమే. అవ్వాలి అంటే అయిపోతారు అంతే. <laughs> Beautiful, amazing.
Thank you ma'am, thank you so much.
తను ఫస్ట్ ఒకటే అడిగారు, ఎస్‌బీఐయా? తనకి అంత ప్రేమ ఎస్‌బీఐ. <laughs> లవ్ సో మచ్ అంతే, బ్లడ్ లోనే ఉంది అది అంతే. Amazing, all the very best అండి. హై పొజిషన్స్కి వెళ్ళిపోండి లైఫ్ లో ఒక్క నిమిషం వేస్ట్.
Congratulations.
చెప్పండి, ఎలా ఉన్నారు? ఏం నేర్చుకున్నారు ప్రమీల గారు?
I'm sorry, please forgive me. Thank you. I love you madam.
Love you so much. ఇప్పుడు
I love you so much madam.
దాకా మీ ముందు కూర్చున్నారు చెప్పండి.
మా హస్బెండ్ చెప్తాడు మేడం, మా హస్బెండ్ కూడా చేశాడు.
మీ హస్బెండ్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది?
చేశాడు మేడం.
లైఫ్ ఎలా ఉంది?
మేడం మేడం అద్భుతంగా ఉంది మేడం.
క్లాస్ జాయిన్ అయ్యి
నేను 1 ఇయర్ నుంచి మీ క్లాసెస్ ఫాలో అవుతున్నా మేడం. నా లైఫే చేంజ్ అయిపోయింది.
అమేజింగ్.
మా సార్కి ముందు టీసీ టోల్ ప్లాజాలో చేస్తాడు మేడం మా సార్. అయితే ఇప్పుడు రీసెంట్ గా మొన్న సూపర్వైజర్ వచ్చింది.
Look at that. Why
అది చెప్దామనే మా సారు ఊపడు.
అవునా? అవునా? మరి మేడం గారు వచ్చేసారేంటి, సార్ గారు వెళ్ళిపోయి.
భయపడట్టు పక్క జరిగింది మేడం.
లవ్లీ లవ్లీ కపుల్, ఇలాగే నవ్వుతూ బ్యూటిఫుల్ హ్యాపీగా ఉండండి. ఏ
మేడం మళ్ళీ ఇంకొక రిజల్ట్ మేడం, నేను కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు తీసుకున్నా madam.
Look at that. That's a very big one. Amazing, amazing, amazing. Lovely.
ప్రతి పని సక్సెస్ మేడం. నేను మిర్రర్ లో చెప్తాను, ప్రతి వెళ్ళ ఏ పని ఏ వరకు చేసినా గానీ మిర్రర్ లో చెప్పి వెళ్తాను మేడం. ప్రతి పని సక్సెస్ అవుతుంది మేడం. ఈ రోజు కూడా నేను ఇప్పుడే చేసి వచ్చిన మేడం. 4 lakhs కి లోన్ కూడా సక్సెస్ అయిపోయింది madam, 4 lakhs.
Look at that. This is amazing couple on this planet. ప్రపంచంలో మీ ఇద్దరు కపుల్ ఎలా వెళ్ళాలంటే హైట్ అండి, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. క్రియేషన్ రాసుకుంటూ వెళ్ళిపోండి, క్రియేషన్ రాసుకుంటూ వెళ్ళిపోండి.
క్రియేషన్ ద్వారా మేడం నాకు ఇందిరమ్మ ఇల్లు 2 వచ్చినాయి madam.
Look at that. <laughs>
చాలా హ్యాపీ ఉన్నాయి మేడం. మా బాబు హెల్త్ కూడా మొన్న రీసెంట్ గా ఫీవర్ వచ్చింది మేడం. ఆయన 4 days హాస్పిటల్లో జాయిన్ చేస్తా అంటే నేను ఓపెన్ ఓపెన్ చేశాను మేడం. 1 డేలోనే రికవరీ అయిపోయింది మేడం.
నేను ఇంకా మీ ఇద్దరిని చూసి యంగ్ కపుల్, మీకు ఇంకా పిల్లలు ఇంకా పుట్టలేదు అనుకోండి ఇప్పుడే.
ఉన్నారు మేడం, ఉన్నారు. మాకు పాప బాబు madam.
Oh look at that, look at that.
Hi ma'am.
గోరింకలాగా. Hello అండి, hello hello hello, congrats,
Sorry, please forgive me. Thank you. I love you ma'am.
love you so much. ఇలాగే చూసారు అసలు ఆ చెయ్యేసి రియల్ బ్యూటిఫుల్.
చాలా నిజంగా మేడం, మా లైఫ్ లో మీరు వచ్చిరా అంటే మాకు ఒక దేవత మేడం, లక్ష్మీదేవి.
Look at that. Love you.
Thank you, love you so much madam. మా లైఫ్ చేంజ్ అయిపోయింది.
అంటే మొదట్లో మా మేడం చేసింది నేను నమ్మకపోలేదు. తర్వాత తనని అబ్జర్వ్ చేస్తూ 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 ఉన్నా అంటే నేను లైట్ తీసుకున్నా. కానీ అబ్జర్వ్ చేయడంలోనే నాకు 100కి 100% రిజల్ట్
Results అంతే.
చేస్తూనే తనకు తెలియకుండానే నాకు నేను అనుకుంటూనే నేను కూడా చాలా వరకు అంటే దక్కి అంటే నా అనుకున్న పనులు జరిగినాయి.
చేశాను, చేసుకున్న రిజల్ట్ వచ్చింది.
జరుగుతాయి. జరుగుతాయి. ఇంకంతే.
జస్ట్ అనుకోవడం అంతా మేడం. ఇది ఒక విషయం చెప్తున్నా.
చెప్పండి.
జస్ట్ నేను అనుకోవడం వల్ల, అంటే క్రియేషన్ బుక్ రాయడం లేదు, అంటే నేను నా మటుకు చెప్తున్నా, ఓపెన్ గా చెప్తున్నా, క్రియేషన్ బుక్ రాయలేదు నేను. మా మేడం రాసేది.
Hooponopono చేసిండు మేడం.
జస్ట్ నేను అనుకోవడం వల్లనే
వచ్చేసి
చాలా అంటే చాలా వరకు నాకు అయినాయి. ఒకవేళ నేను క్రియేషన్ బుక్ రాయడం కానీ మా మేడం చేస్తున్నట్టు చేయడం కానీ చేస్తే మీరు చెప్పిన దానికి 100 and 1000 times possible ప్రతి ఒక్క వర్క్ అని.
ఇంకా 100.
ఈ వర్డ్స్ ఎంత పవర్ఫుల్ వైబ్రేషన్ చూడండి. ఇది స్కైలోకి వెళ్ళి అవే రిటర్న్ వస్తాయి మీకు, అవన్నీ నిజమయ్యి. తథా.
Right, thank
madam నేను district secretary madam, Adilabad district లో సెక్రటరీ నేను. అయితే నేను ఎంఎస్సి కానీ మా జెడ్ఎస్సి కానీ Hooponopono చేస్తా మేడం. ఆ వడ్డీ కూడా 18 మండలాలకి వెళ్ళి నా మండల్కి నేను ప్రెసిడెంట్. అయితే 18 మండలాల్లో నా మండల్ బోత్ మండల్ సెలెక్ట్ అయింది మేడం. 1,13,00,000 మాకు వడ్డీ రిలీజ్ కావడం జరిగింది madam.
Oh my God, such a big girl on this planet. ఏదో చిన్న పాప అనుకుంటున్నాను నేను, ఇంకా మీరు ఎంత ఎనర్జీనా మీరు.
Super madam. నాకు ఎన్నో మేడం ఫుల్ ఆపర్చునిటీస్, ప్రతి ఒక్కటి అనేక మార్గాల ద్వారా నాకు ఆపర్చునిటీ వస్తూనే ఉంటాయి. ఒక్క పని కాదు మేడం, ప్రతి ఒక్క పని చేస్తేనే డబ్బు వస్తుంది, వచ్చేస్తుంది మేడం. అది మీ వల్ల.
Amazing, lovely.
Thank you madam, thank you so much madam.
Total credit మీకే మేడం ఫస్ట్ అయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్.
మేడం అసలు నాకు భయం బాగుండే మేడం. ఒక సర్పంచ్ వచ్చినా కానీ మాట్లాడే విధానము అది భయం చాలా ఉండే మేడం. ఆ భయం మొత్తం వెళ్ళిపోయింది మేడం. ఇప్పుడు డైరెక్ట్ రేవంత్ సార్ తోటి కూడా నేను మాట్లాడే ధైర్యం నాకు వచ్చింది మేడం.
దట్ ఆ మండలం అంత అద్భుతం అవుతుందండి.
అది మీ వల్ల.
భూమాత ఏ ఏ డివిజన్.
అద్భుతం మేడం. అది Hooponopono ప్లేస్ కి నేను వెళ్ళేటప్పుడు Hooponopono చేసుకొని వెళ్తాను మేడం. ప్రతి దగ్గర కూడా కానీ ప్రతి ఒక్కటి ఫస్ట్ పిలిచి నాకే first madam.
Amazing, amazing, love, lovely couple and love.
మా అత్తమ్మ కూడా మేడం.
ఇవ్వండి, ఇవ్వండి, చూపించండి. బుజ్జిదాన్ని కూడా చూపించండి ఒకసారి.
మేడం మా మామయ్య అట్లా ఫస్ట్ జాయిన్ అవడం, మా మామయ్య చనిపోయిండు మేడం 1 ఇయర్ కి. అప్పుడే చనిపోయే ఇక మా అత్తమ్మ కోలుకునే మూమెంట్ లో కూడా లేకుండే మేడం. ఓన్లీ Hooponopono నిమ్మకాయ టెక్నిక్ అది చేశాను మేడం నేను. మా అత్తమ్మ అంటే అంత అది మొత్తం తీసేసింది మేడం. అసలు 1 month లో రిజల్ట్ వచ్చింది మేడం.
అమేజింగ్ అత్తమ్మ, very
అందరు షాక్ అయ్యిండ్రు మా రిలేషన్ వాళ్ళు, ఎంత ఏమి ఎట్లా మర్చిపోతుందో ఎట్లా వెళ్ళిపోతుందో అని చెప్పే మూమెంట్ ఉంటే ఆమె అసలు ఎన్ని రోజులు అవుతుందో చనిపోయి అనే మూమెంట్ కి తీసుకొచ్చిన మేడం నేను.
I know. Amazing, తల్లి, బంగారు తల్లి.
అది
అసలు ఇలాంటి కోడలుంటే ఇంకేంటి, మొత్తం లీనేజ్ క్లీన్ అయిపోవాల్సిందే.
అందరు షాక్ అయింది మేడం.
నిజం నిజం మేడం.
చెప్పండి.
నాకు చెప్తున్నా కదా, మీరు అన్నట్టు ఇందాక ఒక సిస్టర్ లాగా ఉంది మేడం. నా వైఫ్ అయినా సరే మా ఇంట్లో ఒక పెద్ద కొడుకు లాగా పనిచేస్తుంది మేడం.
అంతే.
నిజంగా ఆ మూమెంట్ మీ ద్వారా, మీ క్లాసెస్ వినడం ద్వారా నిజం మేడం.
I know. అదే.
మా అత్తమ్మ కూడా ప్రతి ఒక్కటి చేస్తది మేడం. ఆ Hooponopono చేస్తది ప్రతి ఒక్కటి, ఏది ఉన్నా కానీ దగ్గరనే ఇట్లా బిజినెస్ చేస్తది. మాకు పార్ట్ మేకింగ్ బిజినెస్ ఉంది మేడం. అది అయినాలు కానీ తీసుకోవడం కానీ తీసుకొస్తుంది మేడం.
అమేజింగ్.
దానికి
నేను కంగ్రాచులేషన్స్ వాళ్ళకి చెప్పాలి, ఎందుకంటే కోడలు లీనియేజ్ క్లీన్ చేయడానికి తనే రియల్ ఎగ్జాంపుల్, అవునా కాదా? అందరు గట్టిగా గట్టిగా, this is the literal cleaning of the lineage. అత్తగారింటిని clean చేసే కోడలు అంటే ఇదే, తనే.
Congratulations.
Very good, very good.
Congratulations, great, so great.
Congratulations.
Hearty congratulations.